ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఇప్పుడు మీరు వినబోయే వ్రతం వినాయక వ్రతం. ఈ వినాయక వ్రతాన్ని భాద్రపద శుద్ధ చవితి రోజున ఆచరిస్తూ ఉంటారు. ఇప్పుడు చెప్పేటువంటి కథను విని ఆ గణపతి అనుగ్రహాన్ని పొందుతారని ఈ కథను స్కాంద పురాణాంతర్గతంగా ఉమామహేశ్వర సంవాదంగా చెప్పినటువంటి కథను మీకు తెలియజేస్తున్నాం. కథల్లో అనేక రకాలు ఉన్నాయి. ఈ కథను మా పెద్దవారు చెప్పినటువంటి కథను మీకు తెలియజేస్తున్నాం. అందరూ సావధాన చిత్తులై ఆలకించండి. ఈ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టి విశేషముకు భారతదేశంలో చాలా కాలం పూర్వము చంద్రవంశానికి చెందిన ధర్మరాజు అనే రాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకుని భార్యతోనూ నలుగురు తమ్ములతోనూ కలిసి వనవాసము చేయుచు ఒకనాడు నైమిషారణ్యానికి వెళ్ళాడు. అక్కడ శౌనకాది ఋషి ప్రముఖులకు అనేక అనేక పురాణ రహస్యాలను బోధించుచున్న సూతమహాముని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము మా దాయాదులచే దగా చేయబడి ధన కనక వస్తు వాహన రాజ్యాధికారాలన్నిటినీ పోగొట్టుకుని ఉన్నాము. ఈ కష్టములన్నీ గడిచి మా రాజ్య వైభవములు మరలా మాకు లభించుటగాను ఏదైనా సులభమైన వ్రతాన్ని ఉపదేశించండి అని ప్రార్థించగా సూతమహాముని, ఓ ధర్మరాజా, వినాయక వ్రతం చెయ్యి అని ఆదేశించి ఇలా చెప్పసాగాడు. ధర్మరాజా, ఒకానొక సందర్భంలో శ్రీ కుమారస్వామి కైలాసవాసి అయిన పరమశివుణ్ణి సందర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన సమస్తమైన విద్య విద్య వైభవాలను పుత్ర పౌత్రావధిగా వంశవృద్ధిని పొంది అన్ని కోరికలు తీరిన వారై సకల సౌభాగ్యాలను పొందుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసింది అని కోరాడు. అందుకు సమాధానంగా శివుడు, నాయనా కుమారస్వామి, సర్వసంపత్కరము ఉత్తమము ఆయుష్కామార్థ సిద్ధిప్రదము అయిన వినాయక వ్రతమనే ఒకటి ఉంది. దీనిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ప్రాతకాలమే నిద్రలేచి స్నానం చేసి శుచిర్భూతుడై నిత్యకర్మలు నెరవేర్చుకుని తమ శక్తి మేరకు బంగారంతో గాని వెండితో గాని లేదా కనీసం మట్టితో గాని విఘ్నేశ్వరుడు బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో పండ్లు కాని బియ్యం కాని పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్ని ఏర్పరిచి గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేత గంధాక్షత పుష్ప పత్రాదులతో పూజించి ధూపదీపాలను వెలగా నేరేడు చెరకు మొదలైన ఫలములను ప్రత్యేకముగా రకమునకు ఇరవై ఒకటి ప్రకారం నివేదించి నృత్య గీత వాద్య పురాణ పఠనాదులతో పూజను ముగించి యథాశక్తి వేదవిధులైన విప్రులకి దక్షిణ తాంబూలాదులిచ్చి బంధుజనంతో కలిసి నూనెను ఉపయోగించకుండా నేతితో చేసిన వివిధ భక్ష్య భోజ్యాదులతో భోజనం చెయ్యాలి. మరునాడు ఉదయం స్నాన సంధ్యలు పూర్తి చేసుకుని అనంతరం పునఃపూజ చేసి శక్త్యానుసారంగా గణపతికి మౌంజీ కృష్ణాజిన దండ కమండలు యజ్ఞోపవేతములు ఇచ్చి ఇతర బ్రాహ్మణులను దక్షిణ భోజన తాంబూలాదులతో తృప్తులను చెయ్యాలి. ఈ విధంగా ఎవరైతే ఈ వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి శ్రీ గణపతి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధిస్తాయి. కుమారస్వామి అన్ని వ్రతాల్లోకి అత్యుత్తమమై ఈ వ్రతం త్రిలోక ప్రసిద్ధమై దేవముని గంధర్వాదుల అందరి చేత ఆచరింపబడింది సుమా అని చెప్పాడు. ఆ విధంగా సుబ్రహ్మణ్యేశ్వరుడికి శివునిచే చెప్పబడిన ఈ వ్రతాన్ని నువ్వు కూడా ఆచరించు. ఓ ధర్మరాజా, నువ్వు ఈ వ్రతాన్ని చేసినట్లయితే తప్పనిసరిగా శత్రువులను జయించి సమస్త సుఖాలను పొందుతావనడంలో ఏమీ సందేహం లేదు. గతంలో విదర్భ యువరాణి దమయంతీదేవి ఈ వ్రతం చేయడం వలనే తాను ప్రేమించిన నలమహారాజును పెండ్లాడగలిగింది. శ్రీకృష్ణునంతటి వాడు కూడా ఈ వ్రతం చెయ్యడం వలనే శమంతకమణితో పాటుగా జాంబవతి సత్యభామలనే ఇద్దరు కన్యామణులను కూడా పొందగలిగాడు. ఆ కథ చెబుతాను విను. పూర్వం సత్రాజిత్ అనే రాజు యొక్క భక్తికి మెచ్చి సూర్యుడు అతనికి శమంతకమణిని ప్రసాదించాడు. ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుడు ఆ మణిని తనకిమ్మని సత్రాజిత్తును అడిగాడు. కానీ సత్రాజిత్ తిరస్కరించాడు. తదుపరి కాలంలో సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనజిత్తు అనేవాడు ఆ మణి పొదిగిన హారాన్ని తాను ధరించి అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడొక సింహం అతనిని వధించి ఆ మణిని ఒక మాంసఖండంగా భావించి ఎత్తుకుని పోతుండగా ఆ అడవిలోనే ఉన్న జాంబవతుడనే భల్లోకరాజు సింహాన్ని చంపి ఆ మణిని తాను తీసుకుని తమ కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చాడు. కానీ శమంతకమణి మీద ఉన్న ఆశ కలిగిన శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి దాన్ని దొంగలించి ఉంటాడని సత్రాజిత్తు ఒక పుకారును లేవదీశాడు. ప్రజలంతా ఇది నమ్మసాగారు. ఆ వార్త విని బాధపడిన బలరాముడిని ఓదారుస్తూ శ్రీకృష్ణుడు, అన్నయ్య బాధపడకు, వినాయక చవితి నాడు పాలపాత్రలో చంద్రుడి ప్రతిబింబం చూడవలనే నాకు ఈ అపవాదు కలిగిందని చెప్పాడు. చవితి చంద్రునికి అపవాదికి సంబంధం ఏమిటని బలరాముడు అడగగా శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగాడు.
శ్రీ వినాయకుని జన్మదినమైన ఒకానొక భాద్రపద శుద్ధ చవితి నాడు కైలాసంలో కుబ్జరూపుధరుడైన విఘ్నేశ్వరుడు ఆనంద తాండవం చేస్తూ ఉండగా అక్కడే ఉన్న చంద్రుడు చూసి అపహాస్యం చేశాడు. అందుకు కోపించిన వినాయకుడు, ఓరి చవితి చంద్రుడా, ఈరోజు నుంచి నిన్ను చూసిన వాళ్ళందరూ నీలాపనిందల పాలైపోదురుగాక అని శపించాడు. అనంతరం చంద్రుడు దేవతలు కలిసి ప్రార్థించిన మీదట భాద్రపద శుద్ధ చవితి నా జన్మదినం నాడు శివుడు కుమారస్వామికి చెప్పిన విధంగా నన్ను పూజించి ఈ కథ చెప్పుకుని ఆ కథాక్షత ధరించిన వారు త్వరలోనే అపవాదు నుండి బయటపడి అన్ని విధాలైన సుఖ సంపద సౌభాగ్యాలను పొందుతారని వరమిచ్చాడు. ఆ సంగతి తెలుసు కూడా నేను గత వినాయక చవితి నాడు ఆయనను పూజించకుండానే ఆ రాత్రి పాలకుండలో చంద్రుని ప్రతిబింబం చూడడం జరిగింది. అందువలనే ఈ అపనింద పడ్డాను అని వివరంగా చెప్పాడు. అది విని బలరాముడు తక్షణమే శ్రీకృష్ణుడి చేత ప్రాయశ్చిత్త సహితంగా వినాయకుడు వ్రతం చేయించాడు. అలా వ్రతం చేసుకుని కథాక్షతలు ధరించి కృష్ణుడు తన అపనిందను మాపుకునేందుకు గాను బయలుదేరాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడు సరాసరి ప్రసేనజిత్తు వెళ్ళిన అడవికి వెళ్ళి అక్కడ అతని మృతకళేబరాన్ని, దాని చెంతనే ఉన్న సింహం సింహపు అడుగుజాడల్ని చూసి వాటిని వెన్నంటి వెళ్ళి జాంబవంతుడి జాడలు తెలుసుకుని అతని గుహలోకి ప్రవేశించాడు. జాంబవంతుడి కూతురు జాంబవతి ఆమె యొక్క క్రీడాడోలకి కేళీ కందుకుగా కట్టి ఉంది శమంతకమణి. దానిని తీసుకోబోయిన శ్రీకృష్ణుణ్ణి జాంబవంతుడు నిరోధించాడు. ఇద్దరికి యుద్ధం జరిగింది. జాంబవంతుడు ఓడిపోయాడు. శమంతకమణితో బాటే కూతురైన జాంబవంతుడు కూడా శ్రీకృష్ణుని సమర్పించుకున్నాడు. మణితోనూ కన్యామణితోనూ మరల వచ్చిన శ్రీకృష్ణుడు జరిని అంద జరిగినది అందరికీ చెప్పి మణిని సత్రాజిత్తుకు ఇచ్చాడు. కృష్ణుడిని అవమానించి నిందించినందుకు సిగ్గుపడ్డ సత్రాజిత్ తన కుమార్తె అయిన సత్యభామను కూడా శ్రీకృష్ణునికి ఇచ్చి వివాహం జరిపించాడు. సూతుల వారు చెప్తున్నారు, ఓ ధర్మరాజా, వృతాసురుని చంపేందుకు ఇంద్రుడు, గంగను భూమికి తెచ్చేటప్పుడు భగీరథుడు, క్షీరసాగర మదనప్పుడు దేవదానవులు, సీతాన్వేషణలో శ్రీరాముడు, కుష్ఠవ్యాధి నివారణ కొరకు సాంబుడు కూడా ఈ వినాయక వ్రతాన్ని చేసి విజయ ఆయురారోగ్యాలు పొందారు. తన వ్రతం చేసిన భక్తులను తలచిన పనులని తక్షణమే సిద్ధింపు చేస్తాడు కనుకుని ఈయన సిద్ధి వినాయకుడు అన్నారు. విద్యార్థులకు విద్యని, జయార్థులకి జయాన్ని, ధనార్థులకి ధనాన్ని, పుత్రార్థులకు పుత్రుని ప్రసాదిస్తుంది ఈ వ్రతం. వితంతువులు పూజించినట్లయితే మరే జన్మలోనూ వైధవ్యాన్ని పొందరు. కాబట్టి ధర్మరాజా, నువ్వు ఈ వ్రతం చేసి నీ శత్రువును గెలిచి మరలా రాజ్యాన్ని పొందు. సమస్త బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రాదులు కూడా ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించి శ్రీ గణపతి అనుగ్రహం చేత సకల ఐశ్వర్యాలు పొందుతురుగాక అని సూతుడు చెప్పగా విని ధర్మరాజు వ్రతం చేసి కష్టములు తీరి శత్రువులు గెలిచి తన రాజ్యాన్ని సంపాదించుకుని మహారాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. కాబట్టి ఈ వ్రతాన్ని ఎవరైతే చేస్తారో, ఎవరైతే ఈ కథ వింటారో, ఈ కథాక్షతలు ఎవరు శిరస్సును ధరిస్తారో వాళ్ళు తలుచుకున్న పనులన్నీ కూడా తక్షణమే గణపతి సిద్ధింపచేసి సమస్త విఘ్నాలు నివారింపచేసి వారి మీద వచ్చే అపవాదులన్నీ కూడా తొలగింపచేసి సుఖ సంతోషాలతో కాపాడి రక్షిస్తాడని ఈ కథను మీకు చెప్పడం జరిగినది. ఈ కథాక్షతలు అందరూ కూడా కథ చెప్పుకుని కథాక్షరం శిరస్సును ధరించడం ద్వారా ఆ గణపతి అనుగ్రహాన్ని పొందుతారు. ఈ వినాయక వ్రత కథల్లో అనేక అనేక రకాల కథలు కూడా ఉన్నాయి. తర్వాత కథలో గణపతి, గజాసురుడు, ఆ గణపతి ఆవిర్భావం, ఇటువంటి విషయాలతో కూడిన పెద్ద కథను మరలా చెప్పుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.